Hi, hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా? బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. చాలా రోజులైంది Delivery అయ్యి, ఇన్ని రోజుల తర్వాత అయితే మరీ మన ఛానల్లో వీడియో అయితే వస్తుంది. ఇంకా Delivery అయ్యి ఈ రోజుకైతే 15 రోజులు అయిందనమాట. ఇంకా మరి ఎప్పటిలాగే వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. వీడియో చూసి లైక్ చేయండి. ఇంకొకటి, పాప అయితే పుట్టింది. పాపను కూడా చూపించలేదు. పాపనైతే ఇద్దరు వినోద్ నేను కలిసి చూపిస్తామన్నమాట. వినోద్ అయితే ఇక్కడ లేడు, ఊరి వేడే. మరి వచ్చిన తర్వాత రేపు నెక్స్ట్ వీడియోలోనైతే పాపను చూపిస్తాము. అంతేకాకుండా మా అత్త అయితే వస్తానని చెప్పింది అనమాట. మా అత్త అయితే వస్తుంది, మా అత్తను కూడా చూపిస్తాం. తర్వాతకైతే ఫస్ట్ ఏమైరా ఏం చేస్తావు? టీయా? టీయా తాతావా? నాకు ఇవా టీయా? ఇవా నాకి ఇవా? ఏమి వాన పడుతూనే, వాన చినుకులు అయితే పడుతూనే ఉన్నది ఈరోజు. ఈ నిన్న మా సర్ నుండి మాడమైతే ముంచుకొని ఉన్నదబ్బా. ఇక్కడ అవ్వ వచ్చేదంట. అవ్వ అవ్వ చుచిలమ్మ అవ్వ అయిరా అవ్వ వచ్చేది. ఉండు ఉన్ను ఉన్ను. ఇటుకి రా, హాయ్ చెప్పు. ఇట్రా ఇట్రా ఇట్రా. ఏమో ఏమో ఏమో, నిలబడు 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 నిలబడు. హాయ్ చెప్పు అమ్మి. ఎన్ని రోజులే చూడు నువ్వు కనిపిగ్గా, నువ్వు నానుగా. ఇటు చూడుగా, హాయ్ చెప్పు. మా అత్త అయితే వచ్చింది. బాగున్నావు అత్త? బాగున్నారా? రా ఐరా అవ్వచ్చుగా. ఐరా ఐరా అవ్వ. బాగుండదు అత్త. దా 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 అవ్వచ్చురా. అరే పాప అవ్వచ్చుదా? మా అత్త కాలు కడుక్కో రా అత్త.
ఊగు పండుకుంటుందా చిన్న అమ్మ?
చిన్న పాప ఊకు అనుకుంటారు అత్త. ఊకే రాత్రి పూట ఒక్కటే కొంచెము, పగలల్లు ఊకే పనుకుంటుంది. చిన్న పాపని ఇంకా చూపించలేము.
వాళ్ళ పెద్దక్క బాగా పండుకుంటుంది.
ఈ అమ్మ ఇంకా వాళ్ళ నాయన కాడే ఇక.
చూపియండి మన వాళ్ళకి అందరికి.
పాపని ఇంకా చూపించలేము. నీ కొడుకు వస్తే ఇద్దరు కలిసి చూపిస్తామని. పోమో. ఏ అవ్వ వచ్చేది. అవ్వ బూ తినాను. అవ్వ బువ్వ తినవ చెప్పు అవ్వకి. చెప్పు చెప్పు చెప్పు. చెల్లు కావాలా? ఇప్పుడు నువ్వు తీసావు వీడియో. నువ్వు తీసావు మరి. వస్తుంది. అదే ఏం కన్నెచ్చం తెచ్చావు నాత?
మరి గాయమ్మ 15 దినాలే కదా పదడికి. రేపే వస్తామా అనుకుంటే మరి ఇంకా ఎప్పుడైనా ఇచ్చేస్తాం తీయొద్దు. 15 రోజులు అవుతుంది. మొన్న వచ్చి నువ్వు చూసిపోతే ఇవాళ మరి చూసొద్దామని ఇంకా వాన ఆగేదే పోతుంది. నిన్నటి నుంచి పడుతుంది.
చిన్న సురుకులు తూపురు అట్లే పడుతుంటుంది.
పోయి పిల్లలని చూసొస్తాము అనుకుంటానని అదే వస్తుంది.
ఏమి ఓమో నువ్వు నెక్స్ట్ తీతులే. నువ్వు నెక్స్ట్ వీడియో తీయాలని చూడు తనకలాడుతుంది మా పాప. అమ్మో ఉన్ను ఉన్ను.
పోం పాపా. ఇటుదా మమ్మీ, అవ్వగా అవి తెచ్చేది చూడుగా. ఫస్ట్ అయితే మా అత్త నా కోసం కన్నెచ్చం తీసుకొని వచ్చిందనమాట. మా సరే చెప్పింది వస్తాను అనుకాశనని. ఇంకా ఈ టైం అయిందనమాట మా అత్త వచ్చేదానికలే.
ఇది మామూలు గోధుమ పిండి, చినుగులు ఇదైతే మెత్తగా ఉంటుందని ఆశీర్వాదం పిండి ప్యాకెట్.
తింటావా? ఉన్ను, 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 ఉన్ను. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఎన్ని వద్దులే చూడి.
హాయ్ చెప్పు మా మనోళ్ళకి, హాయ్
చెప్పు. అయితే మాత్రానికి గోధుమ పిండి, నూనె ప్యాకెటు, పాప కోసం సబ్బు, తర్వాతకి పసుపు ప్యాకెటు, కింద బియ్యం ఉన్నాయి అనమాట. ఇంకా ఇడగా బియ్యం ఉన్నాయి. బియ్యము, ఉప్మా రవ్వ, ఎల్లిపాయలు, ఊకున్నావా, బెల్లం, నూనె డబ్బా, ఇవన్నీ తీసుకొని వచ్చిందనమాట మా కోసము మా అత్త.
ఎవరన్నా కానీ అంతే, వాళ్ళ పుట్టింట్లో ఉంటే ఎవరైనా కానీ 16 దినాల రోజు కానీ 15 దినాల్లో కానీ తీసుకొని పోయి ఇచ్చొస్తాం అనమాట. అందుకోసమే ఇంకా రేపే వద్దాం అనుకుంటే ఇంకా మరి గేనిచ్చుకుంటే పోయి చూసి కాసి ఇచ్చొద్దాం పోమ్మా అని ఇంకా అదే పైన వేస్తే ఇంకా.
ఇంకా
నా మనవరాళ్ళు ఇద్దరు చూడాలనుకుంటే ఇంకా చూసి కాసి ఇంకా అట్లే అమ్మలకు సరుకులు ఇచ్చి కన్నచ్చి మించిపోయినట్లుంటుందని ఇంకా వస్తే.
ఇంకోటి గ్లోరీ కూడా వచ్చిందనమాట. ఇంకా డైరెక్ట్ కర్నూలు నుండి ఆసుపత్రికి వచ్చి అక్కడే ఉండి మరి తిరిగి మమ్మల్ని ఇక్కడ ఇంటికాడ ఇడిచి అయితే తను మరి హాస్టల్కి అయితే ఎప్పట్లాగే పోయేదనమాట. Delivery అయిన తర్వాత తిరిగి నేను మరి అమ్మోళ్ళ ఇంటికే వచ్చాను. ఇంకా అక్కడ హాస్పిటల్ నుండి ఇటుకు అమ్మ అయితే ఇంటికి తోలుకొని వచ్చిందనమాట. ఇంకా మా అత్త అయితే మాత్రానికి ఇక్కడికి ఇక అమ్మోళ్ళ ఇంటికాడే ఉండదు కదా అనుకోసనని ఇక్కడికైతే కన్నెచ్చం తీసుకొని వచ్చేదే.
దా. వాళ్ళకైతే అన్నచ్చము ఇచ్చి పనికి వచ్చాము ఇచ్చి కాసి వాళ్ళ వస్తువులు వాళ్ళకి ముట్టిస్తాను నా వాళ్ళకి. బాగా నా మనరాళ్ళు ఈ అమ్మ బాగా తిని బాగుండండి. మరి బరువు ఉండదు, ఇట్లా పట్టుకోబడితే.
బరువు ఉన్నది ఎక్కువ మోయకూడదు కదా, ఎందుకంటే సిజేరియన్ Delivery అందుకోసం.
అన్ని కేజీ కేజీ ఉండదు కాబట్టి బరువు ఉండదు.
ఇంట్లోనే పెట్టలే.
ఇంట్లో పెట్టేస్తాను.
ఓమా.
పాపా. అంగి.
ఉన్ను, ఉన్ను నువ్వు. నువ్వు ఎన్ని దుడ్లు తినేవి అవ్వలు.
పట్టుకునే. పట్టుకుంటుందా? గట్టి పట్టుకునేదే. అవకంటే ఈమె? కాంతాకు రావాలి అవకి. అవ్వమా, అవ్వ, ఆకు తెచ్చుకో.
మా అత్త అయితే ఇప్పుడే తిను, బూ తినేవు కదా ఇంకా అనుకోసి అంటున్నది అనమాట. ఆకు ఒక పేరు సున్నం మా అత్త పెట్టిస్తుంది. మా అత్త అయితే ఆకులు తెచ్చింది కదా, ఇంక ఇప్పుడే బూ తినేవు కదా వేసుకో, పండ్లు బిగు ఉంటాయి అనుకోసి అని అంటున్నది అనమాట. మా అత్త అయితే ఆకు పెట్టిస్తుంది, నేను తింటాను. గా ఇటు చూడుగా, సున్నమో నోరు బుక్కుతుంది. తిను, నువ్వు తిను. మా ముసలాయమ్మ లెక్క చూడుగా, ముసలమ్మలు. రా, ఇరా, అవతల ఉంటుంది చూడు, అవ్వ అవతల, అవతలకు పో. పో. మా అత్త పోతాను అనుకోసి అంటున్నది. టైం అయిందనమాట, మా పాప 4 గంటలు అయిందనమాట. మా పాపను తప్పించిపోవాలి కదా ఇప్పుడు, లేకుంటే ఎంబడ పడుతుంది. ఐరా, అవ్వ దివమే, అవ్వ, ఏ తేప, ఆకు తేపో, పో. పోమే ఐరా. ఆ? పండుకునే, అమ్మో, అత్త పొయ్యిని కూడా పోయలేదు చూడు, పండుకునేదని చెప్తుంది కదా. పో. ఇది ఆకిడి, ఆకిడి. చూపి, నాలుక చూపి. తిని, అమ్మో, ఎంత ఎర్రగేదిగా.
అవని పిలుచుకురా,
పవన్ పిలుచుకురా పో.
అవని పిలుచుకురా, అవ్వ వచ్చి.
అర్థమైనట్టున్నది మా పాపకి. అమ్మాయి. ఎన్ని తంటాలు పడాలి ఇప్పుడు మా పాపని తప్పినీకి. బాయ్ బాయ్. పో, పో, పో.
పోయేస్తానమ్మో.
మా అత్త అయితే తిరిగి ఊరికైతే పోతున్నది అనమాట. అక్క, అత్త, ప్రేమలక్కని, అక్క, ప్రిన్స్ అక్కని, అవ్వని అందరిని అడిగినట్లు చెప్పు.
అందరిని అడిగినట్టు చెప్తాను. ఇప్పుడు ఇంకా ఏడుస్తుంటారు, అవ్వ ఇంకా రాలేదు,
ఇంకా రాలేదు అనుకోసారని.
ఏం మాడంగానే ఏదా. పోయేస్తాను ఇంకా. పోయేస్తాను.
మరసంగా పోయిరా అత్త.
పోయేస్తాను పాప. ఉండేది. అందుకున్నది ఇంకా పెరుగుతా.
లేదు.
ఆ బాటిల్లోకి కొంచెం అట్లే పెట్టుకో ఆడే.
ఎచ్చు, ఎస్.
తాగేకి దాని వరకు మీ అమ్మ వెళ్ళాలంటే
<laughs> యా, బాటిల్ వద్దు పెట్టుకుంటాను.
అక్కతోనే అక్కడ ఇక్కడ తిరగనీకే, ఆటికి రావా, ఈటికి రావా, కొనిచ్చుకునికే అనుకుంటుంటారు. పోయేస్తాను మరి.
మరసంగ పోయిరా అత్త. గ్లోరక్క ఒకవేళ ఫోన్ దీనికి చేయమని చెప్పు. లేదంటావా, మీరు ఎవరైనా ఫోన్ చేసినప్పుడు దీనికి కలపండి మరి.
తగులుతుంది కదా.
తగులుతుంది.
చెప్తాను.
నాకు దీంట్లో నెంబర్లు ఎవరు లేవు.
మొన్నైనా పోయేసివమ్మా, మనరాల దిక్కే, చిన్న మనరాల దిక్కే నాకు గ్లోరక్క. మొన్న పోయేస్తామ్మా, మరి పోయి రాలో 15 దినాల, 16 దినాల పోయేస్తాను అంటే. పోయిరమ్మా, వదిన అడిగినట్టు చెప్పురా.
నెంబర్లు ఏం లేవు. చెప్పరా?
మొన్న చేసిండే రాత్రి ఫోను. పోయేస్తాం.
సరే అత్త, మరసంగ పోయిరా.
నువ్వు ఎక్కువ తినొద్దు, రొట్టి, ఇంత ఉప్మా. ఒక పూట బూ తిను.
సరే, ఒక్క పూటే పెడుతుంది.
టమాటా చారు కానీ, కాకరకాయ, ఇంత బెండకాయ తిను, రెండు దినాలు. ఒక నెల వెళ్ళిపోతే మనం బువ్వ రెండు పూటలు తిన్నా ఏం కాదనమాట.
సరే, సరే. పెట్టలేదు అత్త, చపాతీలే పెడుతుంది.
చపాతీలు.
మరసంగ పోయిరా అత్త, అందరిని అడిగినట్లు చెప్పు.
పోయేస్తాను. ఐరమ్మ, అది తినలేదు కదా, మరి నన్ను ఎంత పడుతుంది?
<laughs> పోయిరా, పోయిరా, మరసంగ.
పోయేస్తాను.
సరే అత్త.
మే రా మే. ఐరా రా. ఏం చేసి చెప్పు. ఆకేసుకుంటాయా? మా పాప నమ్మి నీకు ఎన్ని తిప్పలు పడాలో మా అమ్మ. ఇంక పో, పో. ఓ, తే, తే, తే లేదు. తే, తే, తే లేదు, లేదులే. పో, పో. మొత్తానికైతే ఇప్పుడు ప్రస్తుతానికి టైం అయితే మాత్రానికి 6 అయిందనమాట. మా అత్త అయితే తిరిగి ఊరికి పోయింది. ఇంక ఈ అమ్మ కూడా నీళ్ళు పోసుకొని రెడీ అయ్యి ఇక హాయ్ చెప్తున్నది మీకు. పాప చూపివా? యాడున్నది? ఆడున్నదే. ఇంక మా సార్ కాన ఖచ్చితంగా టీ బెడ్, టీ బెడ్ అనుకుంటుంటది ఈడ. నవ్వుతావు కదా ఈడ మరి. టీ బెడ్ కావాలా నీకు? అవని అడుగు మరి తెస్తుంది. మా అమ్మ అయితే టీ చేస్తున్నది. టీ కాదు, కాఫీ. Delivery అయిన వాళ్ళకి కాఫీ ఎక్కువ ఇస్తారంట. మా అమ్మ కూడా టీ, కాఫీ, టీ కాదు, కాఫీ ఎక్కువ ఇస్తుంది అనమాట. నీకు కావాలా? నీకు లేదు, పో మీ ఊరికి నువ్వు. నన్నే పో, నువ్వు పో, నాయన వచ్చాడు కదా పో అనుకసారంటది. నన్ను పోవాలా? ఆ? నువ్వే పో, అక్కోళ్ళు ఉంటారాడా, అమ్మ నాయన అందరూ ఉంటారు, పో, అవ్వ, పాప అందరూ ఉంటారు కదా ఆడ. పో నువ్వు. ఆ? వద్దురా అమ్మ, నువ్వు నా కాడే ఉండు. టీ తాగుతావా? టీయా బెడ్? అవ్వ టీయే చేస్తుంది ఆడ, ఉండు ఊకే. ఉండు, ఉండు. బెడ్ అటివే. ఆ? అవ్వ టీ చేస్తుంది, ఉండు. నా అయిపోయి టీయా బెడ్ తిను. ఆ? తిను, తిను. టీ బెడ్ నాకు చేసినవి ఏం తింది కానీ టీ బెడ్ మాత్రం ఖచ్చితంగా తింటుంది. తుఫాన్ అయితే పడుతుంది, ఛీ, వాన అయితే పడుతుంది సన్నగా.